హాయ్ గాయ్స్, అందరికి నమస్తే. అవి మూడు పెద్ద పందులు తెచ్చినారు తెచ్చినారన్నమాట. ఇది దాదాపు ఒక అవి మూడు, ఇది అది అది మొత్తం ఎనభై వేల రూపాయలు పడింది అనమాట. ఎనభై వేల రూపాయలు పడింది అది. మరి నిన్ననే వచ్చినాయి అనమాట. నేను తీయలే, నిన్న నేను తీయలే అనమాట, ఈరోజు తీస్తున్నా. కాకపోతే ఇవి బాగా తింటున్నాయి అనమాట, మేత బాగా తింటున్నాయి అనమాట. పెద్ద డ్రమ్ముకి వేసేసినా తినేస్తున్నాయి. ఇప్పటి నుంచి మొత్తం వ్లాగ్స్ తీయాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్, కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఏయ్ ఊకోరా నాయన, నీది నువ్వు తిను, వాళ్ళది అవి తింటాయి. ఎందుకు కొట్లాడుతున్నారు? కొట్లాడితే ఏం రాదురా, అందరు కలిసి తినాలా, అన్నీ కలిసి తినాలన్నమాట. ఫస్ట్ రెండు పందులు ఉండేటివి, ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అయినాయి. ఇంకా పెంచుకుంటూ పోతాం, యాభై అరవై దాకా పెంచాలని అనుకుంటున్నాం. ఫస్ట్ అవి ఒక చిన్నవి ఒక రెండో మూడే ఉన్నాయి అంతే. దాదాపుగా పది పదిహేను పది పక్కా ఉంటాయి అనుకుంటా. అట్లే పెంచుకుంటూ పోవాలని మా టార్గెట్ అంతే. ఇక్కడ నుంచి పెరుగుతూనే ఉంటాయి, పెంచుకున్నారని మేము కూడా అనుకుంటున్నాం. దీంట్లో ప్రాఫిట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఇది ఈనితే గాన పది పన్నెండు దాకా ఈనుతుంది, పది పన్నెండు పదమూడు దాకా ఈనుతుంది ఒక్కొక్క పంది. అవి గాన బాగా నెగిడి సాక్ మొత్తం సాకుతుంది అనమాట. పందే పిల్లల్ని సాకుతుంది, పాలు ఇచ్చి లేదా దాన పెట్టి సాకుతుంది అనమాట. తర్వాత పిల్లలు పెద్దగా అయిన తర్వాత అమ్మేసుకుని వచ్చు అనమాట. మనం ఏదో వేరే ప్రాంతాలకు అమ్మేసుకుని వచ్చు అనమాట. అసలు ఇవి భయపడతలేవు అసలు. అవి ఇందాక ఫస్ట్ తీసే వీడియోలలో అయితే పందులు అయితే చాలా భయపడేటివి, అసలు భయపడతలేవు అనమాట. అసలు భయం అనేటివి లేకుండా అయినాయి దీనికి. దీనికి ఆ మూలకునేది అయితే భయపడుతుంది, ఆడ మా నాన్న చూసి భయపడుతుంది అది.
తెల్లన్నం నల్లన్నం అన్నీ కలిపి కొడుతున్నాయి నాకు తెలిసి. కడుక్కుంటూ చేసుకుంటుంటే బాగుంటాయి పందులు.